నదిలోని నీరు తీయగా ఉంటుంది, ఎందుకంటే నది అందరికీ నీటిని ఇస్తుంది. సముద్రంలోని నీరు ఉప్పగా ఉంటుంది, ఎందుకంటే సముద్రము నీటిని తీసుకుంటుంది. ఎటువైపు ప్రవహించకుండా ఉండే నీటికి దుర్గంధం ఉంటుంది, ఎందుకంటే నీరు నిల్వ ఉంటుంది కాబట్టి. జీవితం కూడా అంతే. నదిలాగా అందరికీ సాయం చేస్తూ ఉంటే మధురంగా ఉంటుంది. సముద్రంలా కేవలం తీసుకుంటూనే ఉంటే కొద్ది రోజులకి అందరితో దూరం పెరుగుతుంది. అలాగే నిల్వ నీరులా అసలు ఎవరికీ ఏది ఇవ్వకుండా ఉంటే జీవితం నిరర్థకంగా మారిపోతుంది. పక్కవాడి ఆనందంలో పరమాత్ముణ్ణి చూడగలిగిన వాడు మాత్రమే ఆ భగవంతుడి ప్రేమకు పాత్రుడవుతాడు. ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకొని ఆనందంగా జీవించండి, అందరినీ ఆనందపరచండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.